హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. పాపం అండి, మా రిత్విక్ గానికి జ్వరం వచ్చిందని చెప్తూనే ఉన్నాను కదా, అస్సలు తగ్గట్లేదు. అంటే తగ్గింది కానీ కాళ్ళు గుంజుతాయి అంటున్నాడు, అన్నం తినట్లేడు. అందుకే ఇక హాస్పిటల్లో ఎందుకైనా మంచిది చూయించుదామని చెప్పి ఈ రోజు హన్మకొండకు వెళ్తున్నాను. మీలో ఎంతమందికి హన్మకొండలో మల్లిక హాస్పిటల్ తెలుసు? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే రెగ్యులర్ గా అక్కడే చెకప్ చేయిస్తాను పిల్లలకి.
ఇక్కడ
మా వివాన్ గాడు అయితే ఎప్పుడో రెడీ అయి కూర్చున్నాడు చూడండి, ఇంకెప్పుడు లేట్ అని చెప్పి అన్నట్టుగా కల్లా ఇక్కడ నుంచి బయలుదేరాలి.
పొద్దున్నే 10
అందుకే ఇక పిల్లలకైతే అన్నం తినిపించేసి స్నానం పోసి డ్రెస్సులు అయితే వేసేసాను. ఇప్పుడు మాకు బస్సు ఉంటుంది, 8:30కి వస్తుందన్నమాట. అందుకే రెడీ అయిపోయాం. ఇక బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం, కానీ బస్ అయితే మిస్ అయిపోయింది.
ఇక
పక్కన ఆటో అయితే వెళ్తుంటే ఆటోలో అయితే కూర్చున్నాం అనమాట. అమ్మ, నేను, పిల్లలు. పాపం మా అమ్మ పనికి పోతే 400-500 వస్తాయి, మా కోసం అయితే ఇట్లా తిరగాల్సి వస్తుంది. అప్పుడప్పుడు తప్పదు కదా, ఇక తిరగాలి. పైగా మళ్ళీ ఇద్దరు పిల్లలతో నేను హన్మకొండకి వెళ్ళి రావడం అంటే పెద్ద సాహసమే. ఇప్పుడు ఎందుకో బస్సులోనైతే ఫుల్ మంది ఉంటున్నారు. ఈ ఫ్రీ బస్సులు వచ్చిన కాంచి బస్సు ఎక్కాలంటేనే నాకైతే ఫుల్ భయం వేస్తుంది.
ఎట్లెట్లనో
మరి పబ్లిక్ అయితే తక్కువగా ఉన్నారు. ఇక మేమైతే హన్మకొండ బస్సు ఎక్కేసాం నర్సంపేటకు వచ్చి.
ఏంటో
మనం ఇంటికాడ ఉన్నప్పుడు అయితే మంచిగా చల్లబడుతుంది, కానీ వాళ్ళ ఫుల్ ఎండ కొడుతుంది. అసలు పిల్లల్ని పట్టుకొని ఈ హన్మకొండ వరకు ఎట్లా పోవాలని చెప్పి భయం వేస్తుంది. చూడండి పబ్లిక్ ఎండలో కూడా అసలు ఎంత అంటే ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. మనం ఎక్స్పెక్ట్ చేసామా ఈరోజు హన్మకొండకు వెళ్తామని?
ఇక హన్మకొండ
బస్ స్టాండ్లో దిగి స్ట్రైట్గా నడిచి కొంచెం దూరం వస్తే చాలు మల్లికా హాస్పిటల్ వస్తుందట. ఇక నేనేమో ఆటోలో వెళ్దామని చెప్పి అమ్మ, నేను, పిల్లలైతే ఆటోలో వచ్చాము. 50 రూపీస్ ఛార్జ్ కూడా తీసుకున్నారు. అసలు పబ్లిక్ తక్కువగానే అనిపిస్తున్నారు, కానీ మా టోకెన్ వచ్చేసి 17 నెంబరు, కానీ మస్తు లేట్ అయిపోయింది. కొంచెం టైఫాయిడ్ లాగా ఉంది అని చెప్పి బ్లడ్ టెస్ట్ చేయాలని ఇక్కడ బ్లడ్ తీశారు మా వానికి. చూడండి పాపం బాధగా అనిపించింది మా వాడిని చూస్తే. బ్లడ్ అయితే తీసుకున్నారనమాట. హాఫ్ అన్ అవర్ వెయిట్ చెయ్యి అని చెప్పారు. మా రిత్విక్ గాడు అలా ఏడుస్తుంటే నాకు బాధగా అనిపించింది. పాపం ఏంటో అసలు వీడు అసలు అన్నం తినట్లేదు. అందుకే నేను మెయిన్గా తీసుకొచ్చానమాట. సరే ఎన్ని డబ్బులైనా పర్లేదు, మనోడు మంచిగా అన్నం తినాలనే ఒకే ఒక్క ఉద్దేశంతో హాస్పిటల్కి అయితే వచ్చాను. కాకపోతే టైఫాయిడ్ జ్వరం అని చెప్పి డాక్టర్ చెప్పారనమాట. నేను హాస్పిటల్కి తీసుకొచ్చేటప్పుడు వాడికి జ్వరమే లేదు, కానీ లోపల వస్తుందంట జ్వరం. డాక్టర్ చెప్తే కానీ నాకు తెలియలేదు. వచ్చిందే మంచిది అనిపించింది. ఇంకా మా చిన్నోడైతే వాడికి ఇంజక్షన్ వేశారు కదా, వాడికి భయం వేసి చూడండి ఎలా చూస్తున్నాడో, రిత్విక్ రిత్విక్ అని వాడి చుట్టే తిరుగుతున్నాడు. ఎంతైనా కూడా మా చిన్నోడికి చాలా ఇష్టం రిత్విక్ గాడంటే. ఇక మెడిసిన్ తీసుకొని అయితే ఇప్పుడు బస్ స్టాండ్లోకి వచ్చేసినాం. ఇక మొత్తం బిల్ వచ్చేసి 3000 అయిపోయిందండి. మెడిసిను, టెస్ట్లు అంటే టోకెన్కేమో 400, టెస్ట్లకేమో 1500, ఇక మిగతాది బ్యాలెన్స్ అయితే మెడిసిన్కి అయ్యాయన్నమాట. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత పైనాపిల్ జ్యూస్ తాపిస్తున్నాను పిల్లలకి. అంటే కొంచెమే అన్నం తిన్నారు, అప్పటికే లేట్ అయిపోయింది. టైం వచ్చేసి నైట్ 7:30 అయిపోతుంది అనమాట. ఇక మా ఊరికి వెళ్ళడం కోసం అయితే బస్సులు ఉండవు. ఎట్లా అయింది అని చెప్పి ఎక్కడికి వెళ్ళాలి, అక్కోళ్ళ ఇంటికి వెళ్ళమా అని చెప్పి ఇక్కడ ఆలోచిస్తున్నాం అనమాట. ఎందుకంటే టైం ఎట్లాగో లేట్ అయిపోయింది కదా, నైట్ జర్నీలు అంటే కష్టం, భయం వేస్తుంది. అసలే పల్లెటూరు అడవిలా ఉంటుందన్నమాట, అందులో నుంచి వెళ్ళాలి. సరే ఎందుకు అని చెప్పి అక్క వాళ్ళ ఇంటికి పోదామని చెప్పి ఇక్కడ డిసైడ్ అయ్యాము. పోయిన వీడియోలో చెప్పాను కదండి, మా నాన్న చనిపోయినప్పుడు మేము ఎలా వచ్చాము, ఏంటి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామని. అయితే అప్పుడు ఇక మా నాన్న చనిపోయిన తర్వాత సడన్గా మాకు తెలిసింది కదా, ట్రైన్స్ అయితే టికెట్స్ బుక్ చేశాడు మా బావ. ఇక మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పి, అంటే ఫస్టే మా నాన్న ప్రాణంతో ఉన్నప్పుడే మేము వెళ్దామని చెప్పి ఆ రోజే టికెట్స్ బుక్ చేసామన్నమాట. అంటే ఆ రోజే మా జర్నీ. కాకపోతే చనిపోయారని తెలిసిన తర్వాత ట్రైన్ టికెట్స్ అయితే క్యాన్సిల్ చేశారు మా బావ. ఇక ఇక్కడైతే మేము అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక అక్క అయితే మా కోసం చామగడ్డ పులుసు అలాగే ఎగ్స్ అయితే ఉడకబెట్టేస్తుంది. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. నైట్ వచ్చి తినేసి పడుకున్నాము, వీడియో తీయడానికి కూడా వీలవ్వలేదు. ఇక మార్నింగ్ అన్నం తిన్నాక వెళ్ళండి అని చెప్పి అంటే ఇక ఇక్కడనైతే మేము రెడీ అవుతున్నాం వెళ్ళడం కోసం. ఇక మా చిన్నోడైతే గిన్నెలతోటి మంచిగా ఆడుతున్నాడు. ఇక మా బావ అయితే పిల్లలకి కటింగ్ చేసుకొని తీసుకువెళ్ళు, మళ్ళీ లేదంటే ఇబ్బంది అయిపోతుంది, నేను వచ్చేసరికి ఇంకా 1 మంత్ అవుతుంది కదా, ఈ లోపు పిల్లలకి హెయిర్ కట్ చేయకుంటే బాగుండదని చెప్పి అంటూ ఉన్నాడనమాట. సరే అని చెప్పి ఇక స్ట్రైట్గా బార్బర్ షాప్కి అయితే వెళ్ళాను. ఇక్కడ ఇక మా పెద్దోడైతే మంచిగా కటింగ్ చేయించుకుంటున్నాడు. నాకు ఒక డౌట్ ఉంది, ఎందుకంటే మా చిన్నోడు కొంచెం భయపడతాడు. అసలు ఫస్ట్ టైం నేను ఇలా వీళ్ళని కటింగ్ షాప్కి తీసుకురావడం, ఎప్పుడైనా సరే మా బావే తీసుకువెళ్తాడనమాట. ఇక అన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళైతే ఉండరు కదా, మెయిన్గా ఈ డిఫెన్స్లో అయితే మన ఆడళ్ళమే వెళ్ళాల్సి వస్తుంది ప్రతి ప్లేస్కి. ఇక ఇక్కడ మా చిన్నోడిని కాకపడుతున్నాను, అంటే కటింగ్ చేసుకోరా అని చెప్పంటే వద్దు అన్నయ్య చేసుకుంటాడు నాకొద్దు అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇక వాడిని ఎలాగో అలాగా నచ్చ చెప్పి కూర్చోపెట్టాను. పర్లేదు బాగానే, అసలు ఏమి ఇబ్బంది పెట్టలేదు, మంచిగా చేయించుకున్నాడు అనమాట. కానీ మా బావ అనుకున్న విధంగా కటింగ్ అయితే చేయలేదంట అంటున్నాడు. అసలు కటింగ్ మంచిగా లేదు అని చెప్పి అన్నాడు. సర్లే మళ్ళీ కొన్ని రోజులు అయితే హెయిర్ వస్తుంది కదా, తర్వాత మనకు నచ్చినట్టు చేసుకోవచ్చులే అని చెప్పి అనుకున్నాం. ఇంకా ఇక చూడండి మా చిన్నోడు ఎంత క్యూట్గా కూర్చొని చూస్తున్నాడు కదా. ఇక ఫైనల్గా కటింగ్ అయితే అయిపోయింది. ఇక అన్ని కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకొని ఆటో దగ్గరికి అయితే వచ్చేసాము. ఎంతమంది ఉన్నారో చూడండి. ఈ ఆటోలు ఏంటంటే మొత్తం ఫుల్ అయితేనే పోతుంది. అసలు ఎంత ఇబ్బందో తెలుసా, ఈ పిల్లల్ని ఇద్దరిని పట్టుకొని సామాన్లు పట్టుకొని వామ్మో రావడం చాలా కష్టం అయిపోయింది. వచ్చేసాను, ఇల్లంతా ఆగమాగం ఉంది. అయితే అక్క అమ్మొచ్చే కదా అమ్మెట్టిపోయింది అని అనొచ్చు. అమ్మ అయితే అమ్మమ్మ కొంచెం హెల్త్ బాగాలేదు, సరే నేను వెళ్ళి అమ్మమ్మని చూసి వస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని ఆటో ఎక్కించి అమ్మ అయితే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది. ఇక నేనైతే ఇక్కడ పని చేస్తున్నాను అనమాట. వచ్చి ఫస్ట్ ఇల్లంతా ఆగమాగం ఉంది, ఎందుకంటే సడన్గా మేము ఒకరోజు అక్కడ ఉండాల్సి వచ్చింది కదా, మాకు తెలీదు. పాలు అన్నం అన్నీ అలాగే ఉన్నాయి, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి అనమాట. ఇక అందుకే రాగానే మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను ఫస్ట్. పిల్లలైతే పొద్దున అక్కడ టిఫిన్ చేసి కొద్దిగానే అన్నం తినొచ్చారనమాట. వాళ్ళకి ఫుల్గా ఆకలిస్తున్నట్టుంది. బనానాలు కొన్ని తిన్నారులే కానీ ఎంతైనా కూడా అన్నం తిన్న ఫీలింగ్ రాదు కదా. అందుకే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా పనంతా చేసి కొంచెం ఉప్మైనా చేసి పెడదామని చెప్పి అనుకుంటున్నాను. ఇక మా నాన్న చనిపోయినప్పుడైతే మా బావ ఏం చేశాడో చెప్తాను. ఇక ఫ్లైట్స్ అయితే బుక్ చేశాడనమాట, ఫ్లైట్ టికెట్స్. ఇక నాకు ఇక చెప్పేశాడు, ఆల్మోస్ట్ నాకు తెలిసిపోయిందని చెప్పా కదా. అందరూ మా ఫ్లాట్లో మా క్వార్టర్స్ దగ్గర అందరూ వచ్చి ఇంకా నాకు కొంచెం ధైర్యం చెప్పారు, ఇక ఏం చేస్తాంలే అని చెప్పి. ఇక మా రిత్విక్ ఒక్కడే అనమాట, అప్పుడు చిన్నోడు ఇంకా పుట్టలేదు.
ఇక మేము ముగ్గురం అయితే ఆ నైట్ బయలుదేరిపోయాము. ఇక మేము బయలుదేరిన తర్వాత, అంటే మేము రాజస్థాన్లో నుంచి కాబట్టి రాజస్థాన్లో ఒక నైట్ మొత్తం జర్నీ ఉంటుంది. రాజస్థాన్లో నైట్ ట్రైన్ ఎక్కితే మళ్ళీ మార్నింగ్ 10కి అట్లా ఫ్లైట్ ఉందన్నమాట. ఇక అప్పుడు ఎలా అని చెప్పి ఫాస్ట్గా ఇట్లా అయితే టైం కుదరట్లేదు. అందుకే మా బావ అయితే ట్రావెలింగ్ బస్సెస్ అని ఉంటాయి కదా, సో ఆ బస్ అయితే మార్నింగ్ 5కి 5:30కి అట్లా దింపుతుందంట. అయితే మాకు అప్పుడు ట్రైన్ వచ్చేసి, సారీ, ఫ్లైట్ వచ్చేసి మార్నింగే ఉందన్నమాట. 8, 8:30 ఐడియా ఉంది నాకు. ట్రైన్స్ అయితే 10 తర్వాత ఉంటాయి. ఈ ఫ్లైట్ కాబట్టి మార్నింగే ఉందంట. ఇక బస్ అయితే మాకు మార్నింగ్ 5:30కి దింపింది. ఇక అప్పుడైతే మేము ఆ ఫ్లైట్లో జస్ట్ అయితే ఫ్లైట్ మిస్ అయ్యేది. ఇక ఫాస్ట్గానైతే ఫ్లైట్ కోసం ఆ ట్రావెలింగ్ బస్లోనైతే నైట్ బయలుదేరి మార్నింగ్ 5:30కి దిగేసి మళ్ళీ ఫాస్ట్గా మేమైతే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోయామండి. అసలు ఆ కష్టం అయితే అంత ఇంత కాదు. ఇప్పటికీ నా కళ్ళల్లో అవన్నీ గుర్తొస్తూనే ఉంటాయండి. మా బావ అయితే అసలు మస్తు ఆరాటపడ్డాడు, ఎలాగైనా సరే చివరి చూపు మా నాన్నని చూపించాలి అని. ఆయన ఒక్క ఆరాటమే నన్ను అయితే మా నాన్నని చివరి చూపు చూసుకునేలాగా చేసింది. అసలు ఏం జరిగింది, హైదరాబాద్కి ఎలా వచ్చాము, మళ్ళీ ఇంటికి ఎలా వచ్చామని చెప్పి నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. చూస్తూనే ఉండండి. Thank you.